Welcome to ARK news.
Mancherial జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం తాండూరు మండల పరిధిలోని రేచిని railway station road Sevajyothi colony KGBV ప్రక్కన గల సేవాజ్యోతి శరణాలయంలో సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం శ్రీ స్వశక్తి భారత్ నిర్మాణానికి సహకరించండి, అభాగ్యుల జీవితాల్లో వెలుగులు నింపండి అంటూ సుభాష్ చంద్రబోస్ చూపిన మార్గంలో ముందుకు నడవాలని నేటి యువతకు పిలుపునిచ్చారు. జై హింద్ నినాదం విశ్వమంతా విస్తరిద్దాం, భారత్ మాతాకి జై అంటూ సుభాష్ చంద్రబోస్కు ఘన నివాళులర్పించారు. సేవా జ్యోతి శరణాలయం వ్యవస్థాపక అధ్యక్షురాలు శ్రీదేవి మల్లేశం గజ్జెల్లి ఈ కార్యక్రమంలో సేవాజ్యోతి శరణాలయం మానసిక మతి స్థిమితం లేని మహిళలు తదితరులు పాల్గొన్నారు.
భరతమాత బిడ్డల్లారా.